ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. లక్ష్మీదేవికి ప్రీతికరమైన పువ్వులు ఏంటో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఈ పూలతో పూజ చేశారంటే మీ ఇంట సిరి సంపదలు నిలుస్తాయి. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేసిన రోజు అమ్మవారికి ఇష్టమైన పూలతో పూజ చేయడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు నిలుస్తాయి. అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఏ పూలతో పూజ చేయాలో తెలుసుకుందాం. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు ఇవే. అవేంటంటే, పువ్వులు సమర్పించకుండా ఏ పూజ పూర్తి కాదు. దేవతలు దేవుళ్లకు ఇష్టమైన విధంగా పూలు సమర్పించి పూజ అందరూ చేసుకుంటారు. ఇలా చేయడం వల్ల వారి ఆశీర్వాదం త్వరగా లభిస్తుందని నమ్ముతారు. వారంలో ఒక్కరోజు ఒక్కో దేవుడికి అంకితం చేశారు. శుక్రవారం సంపదల దేవతగా భావించే లక్ష్మీదేవిని పూజిస్తారు. అమ్మవారికి కటాక్షం ఇంట్లో ఉంటే ధనానికి కొదవ ఉండదు. సుఖ సంతోషాలతో జీవనం సాగిస్తారు. శుక్రవారం అమ్మవారికి ఇష్టమైన ఖీర్ నైవేద్యంగా సమర్పిస్తే చాలా సంతోషిస్తుందని భక్తుల విశ్వాసం. అయితే అలవాటులో భాగంగా కొన్ని పూలు అమ్మవారికి సమర్పిస్తే మాత్రం లక్ష్మీదేవి అనుగ్రహం కోల్పోతారు. లక్ష్మీదేవికి ఇష్టమైన పూలు ఏంటో, అమ్మవారికి ఎలాంటి పూలు సమర్పించకూడదో తెలుసుకుందాం. ఈ పూలతో పూజ చేస్తే అంతా శుభమే. లక్ష్మీదేవికి ఎక్కువగా ఎరుపు రంగు పువ్వులంటే చాలా ఇష్టం. మందారం, గులాబీ వంటి పూలు సమర్పించడం వల్ల మహాలక్ష్మి సంతోషిస్తుంది. ఇవి మాత్రమే కాకుండా తామర పువ్వులు సమర్పించవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి తామర పువ్వులోనే కూర్చుంటుంది. అందుకే ఈ పువ్వు పూజకు ఉపయోగించుకోవచ్చు. మందార పువ్వు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందుకే ఈ పూల మొక్క ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి నివసిస్తుందని, ఇంటి సభ్యుల మీద అమ్మవారి ఆశీస్సులు ఉంటాయని నమ్ముతారు. ఇవి మాత్రమే కాదు, లక్ష్మీదేవికి ఇష్టమైన గన్నేరు పూలు సమర్పించవచ్చు. ఈ పూలతో పూజిస్తే ఇంట్లో సిరి సంపదలు ఎటువంటి లోటు ఉండదు. గన్నేరు పూల చెట్టు ఇంట్లో పెంచుకున్నా మంచిదే. ఇది ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ఆకర్షిస్తుంది. ఎర్రగన్నేరు పూలతో లక్ష్మీదేవిని పూజించడం వల్ల దోషాలు తొలగిపోతాయి, ఉద్యోగ సమస్య తీరుతుంది, సంపద వృద్ధి చెందుతుంది. అలాగే ఎరుపు, పసుపు రంగు గన్నేరు పూలతో పూజ చేస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. అనుకున్న పనులు నిర్విఘ్నంగా పూర్తవుతాయి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. వీటితో పాటు బంతి పూలు, చామంతి అమ్మవారికి చాలా ప్రీతికరమైనవి. ఈ పూలతో పూజ చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. అలాగే నేల మీద పడిన పూలు ఎప్పుడు పూజకు ఉపయోగించకూడదు. పూజకు ఉపయోగించే ముందు పూలు తడపకూడదు. లక్ష్మీదేవికి పూలతో పాటు పూజలో శంఖము, శ్రీఫలము, గవ్వలు పెట్టడం వల్ల కూడా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఆ కుటుంబం మీద అమ్మవారి అనుగ్రహం ఉంటుంది. ఇవి అసలు వద్దు. లక్ష్మీదేవికి తెలుపు రంగు పూలు అసలు సమర్పించకూడదు. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం పొందలేరు. జిల్లేడు చెట్టు పూలు పూజలో ఉపయోగించకూడదు. వాటితో పాటు నందివర్ధనం, చెంప, రత్ని పూలను లక్ష్మీదేవి, పార్వతీదేవికి కూడా సమర్పించకూడదు. తెలుపు రంగు బిళ్ళగన్నేరు పూలు పూజకు ఉపయోగించకూడదు. వీటి సమర్పించి పూజ చేస్తే ఆర్థిక సమస్యలు, ప్రతికూలతలు ఇంట్లోకి తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన పూలను మాత్రమే మనము అమ్మవారికి పూజించాలి. ఎక్కువగా తామర పూలు అంటేనే అమ్మకి చాలా ఇష్టం. అలాగే గన్నేరు పూలు, ఎర్రగన్నేరు అంటే ఇష్టం అమ్మకి.
అలాగే తెలుపు రంగు పూలు అంటే ఎక్కువ పెట్టకండి. పారిజాతం పూలు కూడా అమ్మకి ఇష్టమే. అలాగే తులసి స్వచ్ఛతకు, భక్తికి, ఆధ్యాత్మికతకి కూడా సూచన. అందుచేత మనం తులసి పువ్వులు కూడా పూజ.